ముఖ్యమంత్రి చంద్రబాబుకు వైసీపీ అధినేత జగన్ మరోసారి ప్రశ్నలు సంధించారు. తల్లికి వందనంపై భారీగా ప్రచారం చేసి చేతులెత్తేసే ప్రయత్నం చేశారని ఫైర్ అయ్యారు. ఈ ఏడాదికి ఇవ్వమని కేబినెట్లో తేల్చి చెప్పేశారని, ఇంతకన్నా మోసం ఏమైనా ఉంటుందా, ఇంతకన్నా పచ్చి దగ ఏమైనా ఉంటుందా అని నిలదీశారు. చంద్రబాబు ప్రభుత్వంపై వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయ్యారు. అంశాల వారీగా చంద్రబాబు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న జగన్ తాజాగా తల్లికి వందనంతో పాటు రైతు భరోసాపై ప్రశ్నలు సంధించారు. ఇంతకైనా పచ్చి దగ ఏమైనా ఉంటుందా అంటూ ఘాటుగా ప్రశ్నించారు. చంద్రబాబు గారు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలపై ఇంతటి బరితెగింప, మేనిఫెస్టోపై ఇంతటి తేలికతనమా, ప్రజలకు ఇచ్చిన మాటను అమలు చేయకుండా టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారా, లక్షల మంది తల్లులకు, పిల్లలకు, రైతులకు ఇంతటి ద్రోహం తలపెడతారా? అధికారంలోకి వస్తే తల్లికి వందనమని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేల రూపాయల చొప్పున ఇస్తామని అన్నారు. అధికారంలోకి రాగానే అంతకుముందు మేమిస్తున్న అమ్మఒడి పథకాన్ని సైతం ఆపేశారు. వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో నిర్దిష్టంగా చెప్పలేదు. తీరా ఈ ఏడాదికి ఇవ్వమని కేబినెట్లో తేల్చి చెప్పేశారు. ఇంతకైనా మోసం ఏమైనా ఉంటుందా, ఇంతకన్నా పచ్చి దగ ఏమైనా ఉంటుందా అని ప్రశ్నించారు. ఎన్నికల వేళ మీరు, మీ కూటమి నాయకులు రాష్ట్రంలోని ప్రతి చోట తల్లికి వందనంపై చేసిన ప్రచారం అంతా ఇంతా కాదు. ఇంటింటికి తిరిగి కనిపించిన ప్రతి పిల్లాడిని ముట్టుకుని నీకు పదిహేను వేల రూపాయలు, నీకు పదిహేను వేల రూపాయలు అంటూ అన్నారు. ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు ఇస్తామని అన్నారు. ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు ఇస్తామని అన్నారు. నలుగురు ఉంటే అరవై వేల రూపాయలు ఇస్తామని ప్రజలకు మీరు చేసిన వాగ్దానం, మీరు చెప్పిన మాటలు ఆడియో వీడియోల రూపంలో సాక్ష్యాధారులుగా ప్రతి ఒక్కరి సెల్ ఫోన్లో ఉన్నాయి. అమ్మ ఒడిని ఆపేసినా మీరు ఇస్తామన్న పథకం వస్తుందేమోనని బడికి వెళ్లే ఆ పిల్లలు, వారి తల్లులు ఏడు ఎనిమిది నెలలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. చివరకు వారి ఆశలపై నీళ్లు జల్లి ఈ ఏడాది ఇవ్వమని నిస్సిగ్గుగా చెప్తున్నారు. ఇక రైతు భరోసా తీరు కూడా అలానే ఉంది. ఈ ఏడాది ఖరీఫ్, రబీ రెండు సీజన్లు అయిపోతున్నా ఇవ్వకుండా గడిపేశారు. అదిగో ఇదిగో అంటూ లీకులు ఇస్తున్నారు, కానీ ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సహాయం కింద ఒక్క పైసా ఇవ్వలేదు. అధికారంలోకి వచ్చిన ఆ ఏడాదే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రారంభమై అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతుల చేతిలో ముప్పై నాలుగు కోట్ల మూడు వందల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు మేము పెట్టాం. కేంద్రం ఇచ్చేది కాకుండా మీరు ఏడాదికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని అన్నారు. ఇప్పుడు ఖరీఫ్ కూడా అయిపోయింది, రబీ కూడా అయిపోయింది, ఒక్క పైసా ఇవ్వలేదు. ఇన్ని కేబినెట్ మీటింగ్లు పెట్టుకున్నా ఎప్పుడు ఇస్తామో చెప్పడం లేదు. ఇది రైతులకు నిలువెల్లా మోసం చేయడం కాదా? ప్రతి పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎంతమంది పిల్లలు అంతమందికి అన్నా తల్లికి వందనం అయినా మోసమే. రైతులకు పెట్టుబడి సాయంగా ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నది మోసమే.
పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు అయినా మోసమే. నిరుద్యోగ భృతి కింద ప్రతి పిల్లాడికి ముప్పై ఆరు వేల రూపాయలు అన్నది మోసమే. యాభై సంవత్సరాలు నిండిన ప్రతి అక్కకు నలభై ఎనిమిది వేల రూపాయలు అన్నది మోసమే. ఇంటింటికి సేవలు అందిస్తూ మంచికి అర్థం చెప్పిన వాలంటీర్లకు మీరు చేసింది మోసమే. ఈ మోసాలన్నింటికీ తోడు మీ పాలనలో ప్రజలపై ఛార్జీలతో బాదుడే బాదుడు కనిపిస్తుంది. ప్రతి అడుగులోనూ స్కామ్లే. ఇసుకను వదలడం లేదు, మద్యాన్ని కూడా వదలడం లేదు. చంద్రబాబు గారు, రోజులు గడుస్తున్న కొద్దీ మీరు చేస్తున్న మోసాలు ఒక్కొక్కటి బయటకు వస్తూనే ఉన్నాయి. ఇవి ప్రజల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీస్తున్నాయి. ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి గొంతుకై నిలుస్తుంది. ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాల అమలు కోసం వారి తరఫున నిలబడుతుంది అని వైఎస్ జగన్ స్పష్టం చేశారు.